హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ నేను కస్టర్డ్ పౌడర్ యూజ్ చేసి స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం స్టవ్ పై కడాయి పెట్టుకొని రెండు కప్పుల పాలు వేసుకోవాలి. పాలు మరిగేలోపు హాఫ్ కప్పు పాలల్లోకి నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు పాలు మరిగిపోయాక ఈ కస్టర్డ్ మిక్స్ ఇందులో వేసేసుకొని, అలాగే హాఫ్ కప్పు చక్కెర కూడా వేసేసుకొని ఉండలు కట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుంటే ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లోనే ఈ కస్టర్డ్ మిక్స్ అంతా గట్టి పడిపోతుందండి. ఇది గట్టి పడిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు స్ట్రాబెర్రీస్ తీసుకొని వాటిని మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై వేరొక కడాయి పెట్టుకొని ఇందులోకి స్ట్రాబెర్రీ పేస్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక త్రీ టీ స్పూన్స్ చక్కెర వేసేసుకొని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఈ పేస్ట్ అనేది కాస్త దగ్గర పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కూడా పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి స్ట్రాబెర్రీ పేస్ట్ అలాగే కస్టర్డ్ మిక్స్ కూడా వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసేసుకుంటే మనకు సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ కస్టర్డ్ మిక్స్ని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసేసుకొని five to six hours deep ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు custard strawberry ice cream ready అవుతుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.